బీజేపీ శాసనసభాపక్ష నేత ఎంపికపై ఎమ్మెల్యేల అభిప్రాయ సేకరణ జరిగింది. ఎమ్మెల్యేల అభిప్రాయాలు తీసుకున్న నేతలు కిషన్ రెడ్డి, తరుణ్ చుగ్ శాసనసభాపక్ష నేత ఎన్నికపై ఒక్కో ఎమ్మెల్యే ఒక్కో అభిప్రాయం చెప్పినట్టు సమాచారం. ఎక్కువ మంది ఎమ్మెల్యేలు మహేశ్వర్ రెడ్డి వైపు మొగ్గు చూపారని తెలుస్తోంది. వెంకటరమణారెడ్డిని శాసనసభాపక్ష నేతగా చేస్తే ఎలా ఉంటుందని నేతలను తరుణ్ చుగ్ అడిగారు. ఆ ప్రతిపాదనకు ఎమ్మెల్యేలంతా సానుకూలంగా స్పందించినట్టు సమాచారం. మరోవైపు బీసీగా తనకు అవకాశం ఇవ్వాలని పాయల్ శంకర్ కోరగా బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతో చర్చించిన తర్వాత ఎల్పీ లీడర్ను ఎంపిక చేస్తామని చెప్పారు తరుణ్ చుగ్. బీజేపీ శాసనసభాపక్ష నేత ఎంపికపై ఎమ్మెల్యేల అభిప్రాయ సేకరణ జరిగింది. ఎమ్మెల్యేల అభిప్రాయాలు తీసుకున్న నేతలు కిషన్ రెడ్డి, తరుణ్ చుగ్ శాసనసభాపక్ష నేత ఎంపికపై ఒక్కో ఎమ్మెల్యే ఒక్కో అభిప్రాయం చెప్పినట్టు సమాచారం. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మహేష్ లైవ్లో అందిస్తారు. మహేష్.
సంతోష్, ఏదైతే బీజేపీ ఎల్పీ లీడర్ ఎంపికపైన బీజేపీ కసరత్తు మొదలు పెట్టింది. ఏదైతే ఈరోజు బీజేపీ సంబంధించినటువంటి సమావేశాలు జరుగుతున్నటువంటి సమయంలోనే బీజేపీ ఎమ్మెల్యేలతో రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ తరుణ్ చుగ్ ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఒక్కొక్కరి నుండి అభిప్రాయాలు, ఎవరైతే శాసనసభ పక్ష నేత అయితే బాగుంటుంది అనే దానిపైన వారి యొక్క అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. అయితే అందరూ ఎక్కువ మంది మహేశ్వర్ రెడ్డి పేరు చెప్పినప్పటికీ ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఎన్నికైనటువంటి నేపథ్యంలో మహేశ్వర్ రెడ్డి వైపు ఆ జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మొగ్గు చూపినప్పటికీ మిగతా ఎమ్మెల్యేలు మాత్రం ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి అభిప్రాయం చెప్పినట్టుగా మన దగ్గర ఉన్నటువంటి సమాచారం. పూర్తి స్థాయిలో ఏకాభిప్రాయం రానటువంటి నేపథ్యంలో బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డాతో చర్చించిన తర్వాత శాసనసభ పక్ష నేతను ఎంపిక చేస్తామని చెప్పేసి తరుణ్ చుగ్ ఎమ్మెల్యేలకు చెప్పినట్టుగా మన దగ్గర ఉన్నటువంటి సమాచారం. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలతో తరుణ్ చుగ్ మాట్లాడినప్పుడు ఒకవేళ కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డిని పార్టీ ఫ్లోర్ లీడర్గా చేస్తే ఏ విధంగా ఉంటుంది అనేటువంటి అభిప్రాయాన్ని కూడా వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నట్టుగా తెలిసింది. అయితే వాళ్ళు ఎక్కువ మంది కూడా సుముఖత సానుకూలంగా స్పందించినట్టు మన దగ్గర ఉన్నటువంటి సమాచారం. అయితే బీసీని సీఎం చేస్తామని చెప్పినటువంటి నేపథ్యంలో బీసీని కూడా పరిగణలోకి తీసుకోవాలి, బీసీని శాసనసభ పక్ష నేతగా చేయాలని చెప్పేసి కూడా చెప్పినట్టుగా తెలిసింది. పాయల్ శంకర్ తనకు బీసీగా అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా ఆయన కోరినట్టుగా తెలుస్తుంది. అయితే మిగతా నేతలు పైడి రాకేష్ రెడ్డి కావచ్చు, మిగతా సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, పార్టీ హైకమాండ్ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా దానికి మేము కట్టుబడి ఉంటాం, పార్టీ నిర్ణయమే శిరోధార్యం అని చెప్పినటువంటి సమాచారం. మొత్తానికైతే ఈరోజు బీజేఎల్పీ లీడర్కి సంబంధించినటువంటి ఒక స్టెప్పు పడ్డట్టుగా మనము భావించవచ్చు. త్వరలోనే పార్టీకి సంబంధించినటువంటి ఎల్పీ లీడర్ని కేంద్ర పార్టీ ఎన్నిక చేయనుంది, ఒక ప్రకటన కూడా విడుదల చేసేటువంటి అవకాశం ఉంది. అయితే ఈలోపు మిగతా నేతల యొక్క అభిప్రాయాన్ని కూడా తీసుకున్నటువంటి అవకాశం ఉంది.
దీన్ని పార్టీ హైకమాండ్తో, పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతో చర్చించిన తర్వాత తుది నిర్ణయం తీసుకున్నట్టుగా తరుణ్ చుగ్ చెప్పినటువంటి నేపథ్యం. అయితే ప్రధానంగా నలుగురు ఈరోజు ఎల్పీ లీడర్గా తెరపైకి వచ్చినట్టు, ఒకటి రాజాసింగ్, అదేవిధంగా మహేశ్వర్ రెడ్డి, పాయల్ శంకర్, వెంకటరమణారెడ్డి. సో వీళ్ళలో ఎవరో ఒకరిని మాత్రం పార్టీ హైకమాండ్ ఎల్పీ లీడర్గా చేసేటువంటి అవకాశం ఉంది. Santosh.
Right, thank you Mahesh.